వచ్చింది. ఓకే, ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు ప్రధానంగా కాంగ్రెస్ అధికారంలోకి తెచ్చాయి. దాన్ని అమలు చేయించే బాధ్యత కోదండరాం గారిపై కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వానికి అప్పుడు ఏర్పడే ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారు. కానీ ఇప్పుడు అవి ఏవి అమలు కావట్లేదని ఒక చర్చ. నిరుద్యోగుల విషయానికి వస్తే లక్ష ఉద్యోగాలు మొదటి ఏడాది లక్ష ఉద్యోగాలు అన్నారు. యాభై వేల ఉద్యోగాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇస్తున్న నోటిఫికేషన్లు ఇచ్చి మేము ఇచ్చామంటున్నారని ఒక విమర్శ ఉంది. దాన్ని మీరు ఏం చెప్తారు? నిరుద్యోగుల అంశాన్ని ప్రధానంగా మీరు అడ్రస్ చేశారు, ఎందుకంటే మీరు ప్రొఫెసర్ కూడా.
తప్పకుండా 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 మేము ఎందుకంటే ఏ విషయం మీదైనా మా ప్రయత్నం అనేది తెలంగాణ మళ్ళీ ఈ మార్పు జరిగిన తర్వాత నుంచి కూడా మా ప్రయత్నం అనేది ఆగలేదు. ఏ విషయం మీద కూడా మా ప్రయత్నం ఆగలేదు. నిరుద్యోగ సమస్య మీద గవర్నమెంట్ ఏర్పడినప్పటి నుంచి మేము మూడు విషయాలు చెప్తున్నాం.
అవును,
ఒకటి, స్కిల్ డెవలప్మెంట్ కోసం ప్రయత్నాలు జరగాలి. ఓ స్కిల్ యూనివర్సిటీ ఏర్పడ్డది. రెండవది చాలా కీలకం ఏంటంటే ఐటీఐలను కూడా అడ్వాన్స్ ట్రై ట్రైనింగ్ సెంటర్స్ చేసి వాటి ద్వారా కూడా వీలైనంత వరకు ట్రైనింగ్ ఇవ్వాలనేది కూడా ఒక ప్రయత్నం జరుగుతున్నది. రెండవది, నోటిఫికేషన్ల విషయంలో ఒక క్యాలెండర్ విడుదలైంది. వాస్తవానికి మేము అడిగింది క్యాలెండర్. ఆ క్యాలెండర్ విడుదలై విడుదలైన తర్వాత ఏం జరిగిందంటే ఈ ఎస్సీ క్లాసిఫికేషన్ కోసం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చి వచ్చిన తర్వాత ఎస్సీ క్లాసిఫికేషన్ కోసం ఒక చట్టం కావాలి అనేది, చట్టం వచ్చేదాకా ఈ ఈ ఉద్యోగాల రిక్రూట్మెంట్ ఆపాలి.
ఆగింది. అవును
దానివల్ల ఏమైందంటే వచ్చిన క్యాలెండర్ అనేది డీరైల్ అయింది. ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే మళ్ళీ ఆ క్యాలెండర్ను సాధించుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఈ మధ్య కాలంలోనే చైర్మన్ గారిని కలిసిన tspsc ఈ విషయం మీద మీరు దృష్టి పెట్టాలని చెప్పినాం. అదేవిధంగా రెండవది ఏం చెప్పినా అంటే ఈ ముఖ్యమంత్రి గారిని స్వయంగా కలిసి దీనిపైన దృష్టి పెట్టవలసిన విషయం చెప్పినాం. చెప్తే తర్వాత ఏమన్నారంటే డిప్యూటీ సీఎం గారికి బాధ్యత ఇచ్చి దీనిపైన చర్చలు చేయండి అన్నారు. డిప్యూటీ సీఎం గారితో మేము కూర్చొని మాట్లాడవలసిన అవసరం ఉంది. ఆయనతోని కలిసి మాట్లాడిన ఒక రౌండ్ తర్వాత ఏమన్నారంటే ఇట్లా కాదు, ఒకసారి విడిగా ఆఫీసర్ని కూడా పిలుస్తాను, మీరు అందరు రండి అన్నారు. ఒక నెల పాటు నేను లేను, అవుట్ ఆఫ్ స్టేషన్ అవటం వల్ల ఆ ప్రయత్నాలన్నీ ఆగిపోయినాయి.
అవును,
గతంలో ఇట్లాంటి విషయాలు మేము మీడియా ద్వారా చెప్పవలసి వచ్చేది. ఇప్పుడు ఏంటంటే నేరుగా నే మేము మద్దతు ఇచ్చినాం కాబట్టి మేము ప్రభుత్వం దగ్గర వెళ్ళి
మీరు ప్రభుత్వంలో ఉన్నారు ఇప్పుడు, అంతే, అదే అంటున్నాను. అప్పుడు కూడా వాళ్ళు బీఆర్ఎస్ కు మద్దతు ఇచ్చే వాళ్ళు కూడా ఇలానే జల్దీ చెప్పారు కదా.
ఎవరు చెప్పలే,
అప్పుడు బీఆర్ఎస్ కు మద్దతుగా ఉన్న వాళ్ళు, నేను అనేది మిమ్మల్ని అనట్లేదు, అప్పుడు కూడా బీఆర్ఎస్ కొంతమంది మద్దతుగా ఉన్నారు.
ఎవరు చెప్పలేదండి.
టీఎన్జిఓలు, ఎన్జిఓ సంఘాలు వాళ్ళంతా బీఆర్ఎస్ తోటే ఉన్నాయి కదా అప్పుడు.
నేను అనేది ఏంటంటే అప్పుడు ఉన్న సమస్య ఏంటంటే నిర్ణయ అధికారం ఒక వ్యక్తి చేతిలో ఉండే, ముఖ్యమంత్రి. ఆ ముఖ్యమంత్రి గారిని కలవటానికి వెసులుబాటు నాకే కాదు ఎవరికీ లేకుండే. వాళ్ళు కూడా ముఖ్యమంత్రిని కలిసి చెప్పుకోవటానికి నానా యాతన పడవలసి వచ్చింది. వాళ్ళ అందరికి కూడా అదే రకమైన ఇబ్బంది ఉంది. ఇక నేను చెప్పే ఈ మిగతా ఇష్యూస్ మీద మంత్రులతో చెప్తే కూడా మా వల్ల అయ్యేది కాదు, ఇది ముఖ్యమంత్రిని కలవాలి. ముఖ్యమంత్రి గారు ఈ విషయాలపైన నిర్ణయాలు తీసుకోలేదు. అట్లా చాలా విషయాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు మేము సమయం లేదు, ముఖ్యమంత్రి గారు కలవరు అనే ఆలోచనతోనే ఆ విషయాలన్నింటిపైన చర్చను పెండింగ్లో పెట్టారు. ముఖ్యమంత్రి గారు కలవలేదు అని. ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడు చెప్పుకోవటానికి ఒక వెసులుబాటు ఉంది, చెప్పగలుగుతున్నాం, దానిపైన చర్చ సాగుతుంది.
రైట్.
చర్చ కానప్పుడు ఏం చేస్తామనే తర్వాత సందర్భంగా ఆలోచించుకోవాల్సినటువంటి అంశం. అట్లా చాలా విషయాలపైన ఒకటి రెండు, ప్రభుత్వం రాగానే ఫస్ట్ డేనే అన్నీ అయితే ఈ సంవత్సరానికే అన్నీ అవుతాయి అనేది కూడా కాదు కదా.
కావు, సాధ్యం కావు. రైట్.
ఏ ప్రభుత్వం అయినా ఒకటి తర్వాత ఒకటి అమలు చేసుకుంటూ పోతుంది. రాబోయే ఐదేళ్ల కాలంలో అమలు చేయటానికి వాళ్ళు ఎజెండాను ప్రకటించారు. ఆ ఐదేళ్ల పాటు అది అమలు చేయించుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. అమలు చేయించుకోవాల్సిన చేయించుకునే హక్కు ప్రజల మీద, ప్రజలకు కూడా ఉంది.
అవును.
తప్పకుండా వాళ్ళు వాళ్ళ ప్రయత్నం చేస్తారు, మేము కూడా మా వంతు ప్రయత్నం చేస్తాం. ఈ ప్రయత్నం అనేది గతంలో మేము ఎట్లాగైతే మొదలు పెట్టినామో ప్రభుత్వానికి నివేదన పత్రాలు ఇచ్చే పద్ధతి నుంచి ఇప్పుడు కూడా అట్లే మొదలుపెట్టినాం. ఎప్పుడైతే ప్రభుత్వము ఈ వీటన్నింటినీ ఒక అనవసరమైనటువంటి జోక్యంగా భావించి అసహనాన్ని ప్రదర్శించి వాళ్ళు దాడికి దిగారు, ఇప్పుడు కూడా అదే ప్రయత్నం చేస్తున్నాం. ఈ ప్రభుత్వం ఏమో స్వీకరిస్తున్నది, ఒకవేళ స్వీకరించకపోతే తర్వాత ఏం జరుగుతుంది అనేది అప్పుడు మేము ఆలోచించుకోవాల్సిన విషయం. కానీ ఇప్పటికీ ఆ వెసులుబాటు ఉంది, ఇంటరాక్షన్కు అవకాశం ఉన్నది.
అవును.
తర్వాత ఒకటి, పలు వేదికలు ఉన్నాయి. మంత్రులు కూడా కొంత స్వేచ్ఛగా తమ పరిధిలో పడి తమ శాఖకు సంబంధించిన విషయాలపై తమ నిర్ణయాలు తీసుకోగలుగుతున్నారు. మంత్రులు కాకుండా రకరకాల కమిషన్లు ఉన్నాయి. వ్యవసాయ కమిషన్ ఉంది, విద్యా కమిషన్ ఉంది. నిరంతరం వ్యవసాయ కమిషన్ కానీ విద్యా కమిషన్ కానీ మేము మా దృష్టికి వచ్చినటువంటి సమస్యలు చెప్పుకోవటానికి అది కూడా ఒక వేదిక ఉంది. ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయి కాబట్టి మేము కూడా కొంత ఓపికగా ఉండవలసి ఉంటది. మేము కూడా వాటన్నింటినీ కూడా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునేదాకా మేము ఎదురు చూడాలి. ఇక్కడ అసహనం లేదు, అసహనం లేదు, వింటున్నారు, చర్చ చేస్తున్నారు.
ఓకే. రైట్. మొత్తానికి సమస్యలు చెప్పుకోవడానికి ఒక వేదికలు కాంగ్రెస్ ప్రభుత్వంలో దొరికాయని చెప్తున్నారు. అయితే ఆ సమస్యలకు పరిష్కారం ఎంతవరకు దొరుకుతుంది? నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై ఏళ్లలో చాలా సమస్యలు, ఏమేమి సమస్యలు పరిష్కరించింది? కేసీఆర్ చేయలేని ఏ అంశాలను రేవంత్ రెడ్డి చేశారు? అంతేకాకుండా తెలంగాణలో ఎప్పుడూ లేని రకంగా, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా లేని రకంగా కక్ష సాధింపు రాజకీయాలు జరుగుతున్నాయి. పోలీస్ అధికారులు, కొంతమంది ఐఏఎస్లు కూడా ప్రభుత్వానికి తొత్తులుగా మారారనే విమర్శలు బీఆర్ఎస్ చేస్తుంది. దీనిపై కూడా మాట్లాడదాం. కోదండరాం గారు, అంటే గత ఇరవై నెలల పాలనలో కూడా చాలా వరకు గత ప్రభుత్వంపై, పదేళ్ల ప్రభుత్వంపై కక్ష సాధింపు రాజకీయాలు నడుస్తున్నాయి. అటు కాళేశ్వరం కమిషను, ఇటు విద్యుత్ కమిషను, అటు ఫోన్ ట్యాపింగ్, ఇటు ఫార్ములా ఈ రేసు, ఇది తప్ప పాలన పెద్దగా జరగట్లేదు. ఇస్తామన్న రైతు భరోసా పదిహేను వేలకు పెంచుతామన్నారు, అది పన్నెండు వేలకు పరిమితం.